Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ధరలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇంకా పెరుగుతున్నాయా లే ఈ రోజు తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే చెన్నై మార్కెట్కి స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 27వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్లో ప్రాసెస్ ఎలాగంటే తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మార్కెట్ అనేది మార్నింగ్ 10:30కి అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ ఇలా ఉంటుంది. బాక్సులు చూసుకుంటే పెద్ద బాక్సులే ఉన్నాయి. అక్కడ 25 కిలోల బాక్సులు ఉన్నాయి, 15 కిలోల బాక్సులు కూడా ఉన్నాయి. ఫస్ట్ 25 కిలోల బాక్సులు చూసుకుంటే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 350, 450 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 550, 650, 750, 850 రూపాయలు, 950 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 950 రూపాయల నుంచి 1050, 1150, 1200 అయితే టాప్ ధర పోతుంది. ఈరోజు చెన్నై తమిళనాడు మార్కెట్ 1200. చిన్న బాక్సులు వచ్చిందను 100 రూపాయల నుంచి 700, 800 వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఈ పెద్ద బాక్సులు వచ్చిందను 1250 టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.